నా పేరు అరుణ, మాది ప్రకాశం డిస్ట్రిక్ట్ ఎర్రగొండపాలెం. మేము మునగాకు రైతుని. మేము ఇప్పుడు 30 ఎకరాలు మునగాకు సీడ్ పెట్టాము. 103 ఎకరాలకి బైబ్యాక్లో సీడ్ ఇచ్చేసి వేరే రైతుల ద్వారా వేపిస్తూ ఉన్నాము. మేము ఈ మునగాకుని ఆకు పీకి పౌడర్ చేసి అమ్ముతూ ఉన్నాము. ఇలా ప్యూర్ ఆకు 10:1, 10 కిలోల ఆకు అయితేనే 1 కిలో పౌడర్ అవుతుంది. చాలామంది మార్కెట్లో తక్కువ రేటుకు అమ్ముతున్నారని అడుగుతున్నారు. ఒరిజినల్ ఆకు ఖచ్చితంగా 10 కేజీల ఆకు అయితేనే 1 కేజీ పౌడర్ వస్తూ ఉంది. తర్వాత మునగాకు చేదు ఉంటుంది కదా అని అడుగుతున్నారు. చేదు ఎప్పుడైతే కొమ్మలు కలవటము, అది కడగకుండా పురుగులు, గుడ్డు పురుగులు అన్నిటితో కలిపి పౌడర్ వేస్తే అది చేదు ఉంటుందండి. మునగాకంటే చేదు ఉండదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం ఎప్పుడైతే కంటితో చూసి నోటితో తినకుండా, నోటితో తినకుండా ఎప్పుడైతే కంటితో చూసి కొనుక్కుంటున్నామో ఆ రోజు నుంచి ఇది అర్థమవుతుంది. మామూలుగా చిన్నప్పుడు మనం బజార్లో ఏదొచ్చినా కానీ అమ్మే వాళ్ళు అరుస్తూ ఉంటారు. మనం పిల్లల్ని తీసుకొని వెళ్తే ఇలా చీరతో దుడుచుకొని పిల్లలకు నోట్లో పెడతాము, అక్కడే మనం తింటాం, వాళ్ళకి పెడతాము. అలా కొనుక్కునే పద్ధతి నుంచి ఈరోజు బ్రాండ్లని, రకరకాల స్టిక్కర్లింగ్ అని, కంపెనీలని, తర్వాత ఏంటేంటో రకరకాలుగా కొనటం మనం అలవాటు చేసుకున్నాము. అదే వెబ్సైట్లు చూడటం ఒకటి, తర్వాత అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఏంటని చెప్పేసి ఆర్గానిక్ సర్టిఫికేషన్లు ఇవన్నీ చూసి కొనటము అలవాటు చేసుకున్నాము. అప్పుడు దాని ద్వారా మీకే రేటు పెరుగుతూ ఉంటుంది. ఈరోజు నేను మునగాకు రైతును. నేను మునగాకు వరకు 30 ఎకరాలు వేసాను. దీని గురించి నేను ఒక సర్టిఫికేషన్ తేగలుగుతాను, ఎందుకంటే నాకు ఇందులో ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది కాబట్టి నేను ఒక సర్టిఫికేషన్ తేగలుగుతాను. ఇందులో అంతర పంటలుగా క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, తర్వాత పాలకూర, అట్లా రకరకాల పంటలు వేస్తున్నాను. అలా ప్రతి ప్రోడక్ట్కు నేను ఎన్ని సర్టిఫికేషన్ తీసుకొస్తాను. ఆ రైతును నమ్మి మనం చూసి కొనుక్కోవాలి. చూసి కొన్నప్పుడే, చూసి రుచి చూసి కొన్నప్పుడే మనకి దాని గురించి అర్థమవుతుంది. ఆ బ్రాండ్లు చూసి అట్లా కొనుక్కొని మునగాకంటే చేదు ఉంటుందనే అపోహకు వెళ్ళిపోయామండి. మేము మజ్జిగలు వేసుకొని తాగుతూ ఉన్నాము, జ్యూస్లో తాగుతూ ఉన్నాము, బిర్యానీలో వండుతున్నాము, తర్వాత మునగాకు రైస్ వేసుకుంటున్నాము, తర్వాత కూరలన్నీ దించిన తర్వాత కొత్తిమీర ప్లేస్లో ఈ మునగాకు పౌడర్ వేసుకొని తింటున్నాము. చాలా రుచి పెరుగుతుంది తప్ప ఒరిజినల్ ఆకు కళ్ళు ఉప్పేసి కడిగిన తర్వాత దాన్ని పౌడర్ చేసుకుని ఏమాత్రం కొమ్మలు రెమ్మలు లేకుండా ప్యూర్ ఆకు తీసుకుంటే అది చాలా రుచిగా ఉంటుంది. అందుకే తిని చూసి కొనండి ఎప్పుడైనా కానీ. ఈరోజు ఈ మూలం సంత ఎంత కన్నుల పండగగా ఉంటుంది. ఇంత దగ్గరున్న మూలం సంతని ఇది చూసి నేనైతే అమ్మటానికంటే కొనటానికి ఎక్కువ ఈరోజు ఆశపడుతూ ఉన్నాను. అన్ని ప్రోడక్ట్ నెల సరిపడా మొత్తం ఇక్కడ ఉన్నాయి.
మళ్ళీ దానికి ప్రతి కవర్కి 50 రూపాయలు డెలివరీ వాళ్ళకి ఇచ్చి కొనుక్కునే బదులు ఇక్కడ వచ్చి మంచిగా ఒక బ్యాగ్ వేసుకొని పోతే నెలంతా తినే సరుకు ఇక్కడ ఉంది. ప్రతి ఒక్కటి ఉంది ఇక్కడ రైతుల దగ్గర నుంచి వచ్చింది. ఆ రైతుల దగ్గర కొనుక్కోకుండా మళ్ళీ మనం ప్రతి ఒక్క కవర్కి 50 రూపాయలు కొరియర్ ఛార్జ్ ఇచ్చి ఇంటికి తీసుకెళ్ళి కొనుక్కుంటున్నాం. సరే దూరం అయితే ఓకే, దగ్గర దగ్గర ఉన్న వాళ్ళైనా కొనుక్కొని తర్వాత ఇక్కడ ఉన్న ఈ gramabharathi వాళ్ళు పెట్టిన ఈ వీడియోస్ చూసి ఆ రైతులకు ఫోన్లు చేసి డైరెక్ట్గా అక్కడ తెప్పించుకున్నా కానీ మీకు మార్జిన్స్ తక్కువ అవుతూ ఉంటుంది. తర్వాత మునగాకును పీకే విధానం కూడా తెల్లవారుజామున 5ంటికి వెళ్ళి 9 లోపు పీకాలి ఆకుని. అలా పీకిన ఆకును మళ్ళీ 9 లోపు సోలార్ డ్రయర్లో పెట్టేసి కడిగి మళ్ళీ 2-3 తీసేయాలి. మినిమం 4 గంటల్లో దాన్ని తీసేస్తే దాంట్లో న్యూట్రిషన్స్ ఉంటాయి, గ్రీన్గా ఉంటుంది ఆకు, రుచిగా ఉంటుంది. ఈరోజు పెట్టి 3 రోజులకు తీసి ఈరోజు తడిసిపోయిన ఆకును రేపు పెట్టేసి కరెంట్లో పెట్టి 80 డిగ్రీలు పెట్టి అలా పెడితే అందులో పోషకాహారాలు ఉండవు, అది చేదు వస్తుంది. ఎంతకాడికి కొమ్మలు కలిసినా చేదు వస్తుంది 100%. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఇంత రంగు ఎలా వచ్చింది, ఏం కలుపుతారు మీరని. దాంట్లో ఏం కలపకపోతే అది ఒరిజినల్ రంగు గ్రీన్గా ఉంటుంది. కొమ్మలు రెమ్మలు అలా ఇలా కలిపితేనే అది వేరే రంగుకి వెళ్ళిపోద్ది. ఒరిజినల్ ఆకు అనేది ఫుల్ గ్రీన్గా నీట్గా ఉంటుంది. ఈ మధ్య నరసరావుపేట నుంచి వెంగళరెడ్డి అన్న వచ్చారు. నేను డైరెక్ట్ చూసి కొనుక్కుంటానంటే వచ్చారు. ఆయనకు డైరెక్ట్గా ఆయన ఎదురుగా పట్టిస్తే ఇంత గ్రీన్ ఉందని ఆయన, నేను నమ్మలేకపోతున్నానని 3-4 సార్లు అని దగ్గరుండి పట్టించుకొని వెళ్ళి ఆయన అక్కడ నరసరావుపేటలో సేల్ చేసుకుంటున్నారు. డైరెక్ట్ చూసి పట్టించుకొని మీరందరూ కూడా ఈ వస్తువులను చూసి ఇక్కడ రుచి చూసి కొనుక్కోండి. ఇంత కన్నుల పండగ మీకోసం ఈ gramabharathi మూల సంత వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7732087882, 7732087882 అండి, 82. దయచేసి మీరు అందరు కానీ ఈ పౌడర్ని రుచి చూసి కొనుక్కోండి. ఈ తర్వాత ఈ హోటల్స్ వాళ్ళు, రెస్టారెంట్ వాళ్ళు వీళ్ళందరూ కూడా బిర్యానీలు చేసి రకరకాలుగా అమ్ముతా ఉన్నారు. ఒకసారి రైస్ చేసి మునగాకు పౌడర్ని కలిపి తాలింపేసి మునగాకు బిర్యానీ అని చెప్పి ఒకసారి చూడండి. ఆ రెసిపీ కావాలంటే నేను మీకు వీడియో పెడతాను పర్సనల్గా. ఆ వీడియో చూడండి, మునగాకు బిర్యానీ ఎంత రుచిగా ఉంటుందో చూడండి. ఇడ్లీలో కానీ, దోశలో కానీ, ఉప్మాలో కానీ అన్నిటిలో వాడుకోవచ్చు. ఎంతసేపటికి నేను చెప్తుంది అంటే మునగాకు చేదు కాదు, చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మేము తింటాం కదా, మా ఊర్లో దొరుకుతుంది కదా అనుకోవద్దు. రోజు మునగాకు తినాలంటే బోరు కొడుతుంది కాబట్టి ఇది పౌడర్ రూపంలో ఉన్నదాన్ని తీసుకుంటే, ఇదైతే ఒక స్పూన్ రోజు ఉదయం తాగితే ఉదయం తాగిన పౌడర్ వచ్చేసి ఔషధం లాగా పనిచేస్తుంది. తర్వాత తీసుకున్న ఆహారము పోషకాహారంగా పనిచేస్తుంది. ఏదన్నా పేషెంట్ లాగా ఉన్న వాళ్ళు పౌడర్ రూపంలో తీసుకుంటే అది ఒక ఔషధం లాగా పనిచేస్తుంది. చిన్నపిల్లలు ఫుడ్లో తీసుకుంటే మాత్రం ఇది ఒక పోషకాహారంగా పనిచేస్తుంది. ఇందులోంచి మేము కొన్ని చెట్ల నుంచి సీడ్ తీసి అమ్ముతా ఉన్నాము. కొంతమంది రైతులు మాకు చేత కావట్లేదంటే ఇలా మొక్కలు చేసి కూడా నా చిన్న స్మాల్ నర్సరీ లాగా చేసి వాళ్ళకి అందిస్తూ ఉన్నాము. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేయాలని కోరుతున్నాను. మీరు 100 గ్రాముల పౌడర్ని టేస్ట్ చేసి మీరందరూ కొనుక్కోండి. బ్యూటీ పార్లర్ వాళ్ళు, జిమ్ సెంటర్ వాళ్ళు, సూపర్ మార్కెట్ వాళ్ళు, హోటల్స్ వాళ్ళు వీళ్ళందరూ ప్రజెంట్ తీసుకుంటున్నారు. వాళ్ళకి మేము హోల్సేల్ ప్రైజ్లో ఇచ్చేస్తూ ఉన్నాము. మధ్యలో ఏ దళారులు లేకుండా తీసుకుంటే మీ అందరికీ మంచి ప్రైస్తో మేము అందించగలుగుతాము. ఈ అవకాశం ఇచ్చిన gramabharathi మూల సంత వాళ్ళకి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
ధన్యవాదములండి. మీరు చేసేటువంటి విషయాన్ని కూలంకషంగా సమాజంలో దొరికేటువంటి వస్తువుల విషయంలో కూడా క్లియర్గా చెప్పారు. ఎక్కడైతే రైతులు పండించినటువంటిది డైరెక్ట్గా మన దగ్గరకు వచ్చినప్పుడు, వినియోగదారుని దగ్గరకు వచ్చినప్పుడు తక్కువ ధరలో దొరుకుతుంది, నాణ్యత దొరుకుతుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పారు. ధన్యవాదములండి.